అవతల పడి అవతల పడి అవతల పోలా. రా వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రానా, రా వెనక్కి రా, రా వెనక్కి రా. ఫోటో రాదు అందుకు. ఓ బాబునా, ఏ ఆపక పోరా. ఏ రే వీడియో తీ, వీడియో తీ, వీడియో తీ. రా వీడియో తీస్తే వాళ్ళు వస్తుందిరా.
బా స్వామి రేకు
రా తమ్ముడు, ఏం తమ్ముడు నువ్వు వెనక్కి, నీకు ఇస్తాం స్వామి, నీకు ఏం కావాలంటే ఇస్తాము. నీ మళ్ళా న్యాయన్నకి మేము ఇస్తాం రా స్వామి, మనసూరికి ఇస్తాం రా, మేము ఇస్తాం రా, మేము ఇస్తాం రా.
నాకేం చేసుకోవాలి నేను మా అన్నకి ఫోటో తీయాల, మన్సూర్ అన్నకి.
నీకు జరుగు. ఆ ఫోటో వస్తుందా సరే ఇంకేమన్నా? రారా రారా మురళి తీరా, వెనక్కి రా తమ్ముడు, రాదు. మీ అన్నకు బాగా తీసేకి మేము ఉండేది ఇక్కడ.
కాదు వాళ్ళకి తెలియదు, నా చేతులు ఎందుకు అడ్డం పెడతారు?
వెనక్కి జరగండి, వెనక్కి జరగండి. ఆ పెట్ట తీసే నాగా. అక్కని అక్కని పిలుచుకురా, అక్కని చెప్పు, అక్కని పిలుచుకురా మనం. అక్కని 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 ఫోటో నువ్వే కొట్టు, ఫోటోలు బాగా. సిరినా అక్కని పిలుచుకురా, అక్కని అక్కని అక్కని.
అన్న ఒక్క నిమిషం, నా గోపాలన్న నాకు ఉండండి.
ఓ చేతులు పెడతండి.
ఓ చేతులు పెట్టద్దండి ఎవరు.
రైట్ రైట్ కొట్టు బాబు బాబు.
అజీం అజీం సెల్లుంది అజీం, అజీం మీరు సెల్లులు
సెల్లు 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 వెనక్కి ఒక్క నిమిషం ఉన్నాడు, అందరూ వెనక్కి జరగండి, మంచి ఫోటో వస్తుంది.
నా గోపాలన్న కొంచెం వెనక్కి.
కొట్ర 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 బాబు బాబు ఇటు బిల్లోటి సరే మేము ఇస్తాం నాయన అన్నకి. కొట్రా కొట్రా, అక్క వస్తుంది, అక్క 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 వస్తుంది, అక్క. కొట్టు కొట్రా కొట్రా కొట్రా. ఏ గోపాల్ వెనక్కి జరుగు, కొంచెం జరుగు. నా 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 సెల్ ఫోన్లు ఎవరన్నా కొట్రా, ఫోటోలు కొట్రా. ఇద్దరికి తిరిగి ఇద్దరికి ఇద్దరికి క్లోజ్.
క్లోజ్ క్లోజ్ అక్కకి అక్క మీ అక్క పక్కరా పక్కరా ఉంది పక్కరా రోజు రోజు పక్కరా ఆడోళ్ళు నిలబడతారు. కొట్టు కొట్టు కొట్టు. అక్క అక్క క్లోజ్ లో అక్కకి అక్క మన్సూర్ కొట్టరా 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 ఫోటోలు పెట్టరా. జూమ్ చేయొద్దు. పెట్టి కొట్టు కొట్టు. నేను ఇస్తాం నేనా? ఏరా ఇట్రా
నా కొద్దిగా
రా వెనక్కి రా. పెట్టు తీ తీరా నువ్వు తీరా. గొడవ కూడా తీయరా.
ఓకే
రైట్ తీసిపోతారు తీసిపోతారు ఇంటికి.
ఓకే అన్న.
అంతా స్నానం చేయాల్సిందే ఇప్పుడు రాదులే ఇంకా. ఇప్పుడు ఉన్నీలే ఇంకా.
ఓకే అన్న. అక్క అక్క
అక్క అక్క ఉన్నీలే రొంచేపు ఉన్నీలే. ఫోటోలు తీసుకొని మీరు పక్కన రండి, వాళ్ళు తీసిపోతారు.
ఓకే అన్న.
రైట్ రైట్ లెక్క బాగా వచ్చినారు. ఏమొద్దు ఏమొద్దు తీరా తీరా.
తీస్తాను తీస్తాను తీస్తాను.
రైట్ బాగా వచ్చినాయి. తీసిన వాళ్ళు పక్క పోండి, అందరూ తీసు. తీ తీరా తీరా. లేదు వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు. ఏయ్ రమేష్ రొంచేపు ఉండు, రమేష్ రొంచేపు ఉండు, ఆడవాళ్ళు అయిపోయి లేడీస్ లేదా? అక్క ఈ పక్క రండి, ఈ పక్క రండి. కొంచెం చేయి పెట్టద్దు, చేయి పెడితే ఎట్లా చెల్లెకి నువ్వు? అయినా కానీ నువ్వు ఆయమ్మకి ఈ అమ్మకి కాదు ఈడ. ఏ అమ్మ శాంతిగా ఎవరు నాకు తెల్లా అమ్మ గురించి.
ఎంత తిక్కోడా అక్క అన్నా అన్నా రైట్ మా ఫోటో రాక రాక వచ్చే తీరా తీరా తీరా
తీస్తాను నా నిలబడి.
రోహన్ తినికిరా సీనా
నేనన్నా నువ్వు వెనక్కి రా,
రా, అయిపోయింది.
కిందికి అయ్యి నా కిందికి దించు శేఖర్ అన్న.
రైట్
ఓకే అన్న.
నా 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 రా నా
ఫోటోలు అయిపోయినాక తీసుకోండి, మనం ఫోటోలు తీస్తున్నాం కదా, అడ్డం అవుతుంది.
రొంచేపు ఉండు, ఏం లేదులే ఉండాల.
లేదు లేదు అడ్డం ఏం లేదు.
రైట్ రైట్
ఓకే అన్న,
రోంచేపు ఉండన్నా రోంచేపు ఉండన్నా. ఎవరేమో వచ్చింది, కొట్టరా కొట్టరా.
ఓకే అన్న,
ఇట ఇట ఇట
ఓకే అన్న,
రైట్ నా నా రైట్.
ఓకే అన్న,
రవి ఒక నిమిషం ఉండు, అక్క వెళ్ళిపోయి. రైట్
ఓకే అన్న. ఛార్జింగ్ షట్ డౌన్ అవుతుంది దీనిలో.
అయిపోయింది, ఇంక వెళ్ళిపోతాను నేను ఇంటికి.
పోయి
అంతే ఇంకా రాను.
రెండు రోజులు
తీసారు తీసారు లేదు
తీస్తానండి. ఓకే అన్న, ఓకే తీసుకో.
వెనక్కి వెనక్కి ఇది బేస్ చేసుకొని తీయాల, ఇది ఉండాల, ఇదంతా ఉంటేనే దానికి లుక్.
ఇప్పుడు మురళి అడ్డం వస్తున్నాడు, నేను వినిచిచ్చేయండి నేను అయిపోయినా, నేను రాని ఆ రోజు నేను కూడా రాను.
నేను ఆల్రెడీ నాకు అడ్డం వచ్చినాడు వాడు ఏం చేస్తాం, లేదు లేదు రేపు నుంచి నేను కూడా రానని చెప్పేసి
ఏం ఇంత అడ్డం వస్తే ఇల్లుడు నాకేం అవసరం?
దీన్ని బేస్ చేసుకొని తీరా ఫోటోలు, ఇది ఉండాలని అదే పనికి పెట్టినా.
అది ఉందంటే వాళ్ళు
లేదు మురళి, లేదు నేను తప్పు చేసినా నేనా, నేను ఒకటో తారీఖు నుంచి రాన్నా, కేవలం మురళి కోసమే రాను.
రంగా
ఓకే అన్న,
మురళి
రంగా
ఆడికి పోయినా పోయినా ఆడికి పోయినా ఎవరో
నీకు ఇష్టమైన వ్యక్తి ఎవరు అంటే
అన్న.
అన్న కాకుండా ఈడ నిలబడే వాళ్ళు అవతల ఊరుతారు నిలబడి, రవి గారు నిలబడతాడు పో, నువ్వు ఈ పక్క నిలబడు, ఆ పక్క రవి గారు నిలబడు. నా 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 పక్క నాన్న
అన్న ఇట్లా రాదన్న, ఇట్లా రాదన్న.
ఇట్లా సైడ్ రా కుమార్ అన్నకి ఎత్తుడు.
మూడు ఫోటోలు నీ దగ్గర ఉన్నాయి. ముందువే ముందువే కూడా. ఓకేనా? ఇప్పుడు పంపిస్తాను.
మురళి ఇది కూడా రావాలా, కిందిది ఇది రావాలా సైడ్ది. మురళి ఇది కూడా రావాలా అంటే
హాయ్ అని ఓకే.
వానికి కూడా కోపం వస్తుంది మురళి వానికి కూడా.
ఒక్క నిమిషం ఉండు, నువ్వు అయిపోయింది. కేక్ తినిపిస్తాను, కేక్ కటింగ్ అయిపోయినా.
ఎవరికి? Right. Tissue paper Ravi, tissue paper.
వద్దు, కేక్ కట్ తీసుకోపో, కేక్ తీసుకో.
రంగా
అదే ముక్కు కాల.
తిను తిను తిను. దా రవి.
సినా, ఓ సినా,
రవి నిలబడు. ఆ పిల్లడు అయిపోయిందిలే తమ్ముడు. రవి నిలబడు. తీ మురళి, అంతా వచ్చేటట్లు తీ మురళి.
సినా.
రైట్.
టిష్యూ పేపర్ చెప్పిన గంట చూడు.
రా కుమార్. చాలా ఏం చేస్తాం.